అయితే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, వాళ్ళకు అయ్యే కష్టం ఏంటి అది చూద్దాం. వీళ్ళు కనుక పిల్లలు కలనా ట్రై చేశారనుకుందాం. గ్రీన్గా ఉన్నవి నార్మల్ స్పర్మ్స్ అండి, ఆరెంజ్ కలర్లో ఉన్నవన్నీ కూడా పనికిరాని విరిగిపోయినటువంటి స్పర్మ్స్. వీటి వల్ల ప్రెగ్నెన్సీ వచ్చిందంటే అది అబార్షన్కి దారితీస్తుంది, లేక ప్రిమిచ్యూర్ డెత్, పుట్టినా సరే లో బర్త్ వెయిట్ ఉంటారు, త్వరగా చనిపోతారు, వాళ్ళకి బ్లడ్ ఫ్లో సరిగా ఉండదు, ఆస్తమా ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్నపిల్లలు ఐసీయూలో ఉండి అక్కడే కన్నుమూస్తారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఈ హుక్కా వల్ల వచ్చినాయి. స్మోకింగ్ కానీ హుక్కా కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అబ్సల్యూట్గా మానేసేయాలండి. మానకపోతే ఏం జరుగుతుంది, ఈమె పీలుస్తుంది, గాలి వదులుతుంది కదా. స్మోకింగ్లో ఇన్హెరెంట్గా మనం పీలుస్తాం, తర్వాత వదలాల్సి వస్తుంది, నోట్లో పెట్టుకోవడానికి లేదు అది. ఆ వదిలినప్పుడు ఆ స్మోక్ వల్ల కానీ ఆ గ్యాస్ వల్ల కానీ లేతగా ఉన్నటువంటి లంగ్స్ దెబ్బతింటాయి. దీన్నే కాట్ క్రిబ్ డెత్ అంటారండి. అంటే తల్లి పాలిచ్చేసి బిడ్డను పడుకోబెట్టింది, తర్వాత ఆ వరండాలోకి వెళ్ళి కొద్దిగా స్మోక్ చేసింది, మళ్ళీ వచ్చి పడుకుంది బిడ్డ పక్కన. పొద్దున్న చేసి బిడ్డ చనిపోయింది. ఎందుకు చనిపోయింది అని అంటే ఆ స్మోక్ ఎంత డేంజరు, కొద్దిపాటి ఆ ముక్కులోకి వచ్చినా సరే ఆ బిడ్డలు చనిపోతారు. అంత డేంజరస్ స్మోకు. తల్లి దాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, తను బాగానే ఉన్నా అనుకోవచ్చు, కానీ చాలా డెలికేట్గా ఉన్నటువంటివి, చాలా ఇమేచ్యూర్గా లంగ్స్ వల్ల బిడ్డలు చనిపోతారు. Sudden death. దీనికి తల్లి ఏమంటుంది, నాకేం తెలియదండి, మంచిగా పాలిచ్చి పడుకోబెట్టాను, వాంతేం చేసుకోలేదు. అందుకే దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ కాట్ క్రిబ్ డెత్స్ అంటారు. బిడ్డ కొన్నిసార్లు అటు ఇటు పొర్లినట్టు అనిపిస్తుంది, తర్వాత శ్వాస వదిలేస్తుంది. సో ఇంత ప్రాబ్లం ఉందనే విషయం ఎవరికి తెలీదు. స్మోకింగ్ వల్ల కానీ హుక్కా, ఆ ఇంట్లో స్మోక్ అసలు హుక్కా ఉండకూడదండి. ఎందుకంటే హుక్కా ఒక గదిలో చేస్తే ఆల్మోస్ట్ అన్ని గదులకి ఏదో విధంగా వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి <clears throat> చూద్దాం హుక్కా తాగిన వాళ్ళ పరిస్థితి ఏంటి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు అస్థిపంజరం అవ్వడమే. ఎందుకంటే వెయిట్ లాస్ అవుతుంది, అడిక్ట్స్ అవుతారు, గాలి ఆడదు, ఎయిర్ హంగర్ అంటాం. మనము కంఫర్టబుల్ మాట్లాడుతున్నాం because మన ఎయిర్ మనం పీల్చుకుంటున్నాం, మనకి ఆక్సిజన్ ఎక్స్చేంజ్ అవుతుంది. వీళ్ళ లంగ్స్ మొత్తం స్టిఫ్ అవ్వడం వల్ల ఆక్సిజన్ ఎక్స్చేంజ్ కాదండి. చుట్టుపక్కల మనం ఎంత ఎయిర్ ఉన్నా సరే వాళ్ళు ఎగిరెగిరి గంతులు వేస్తూ గాలి తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు, కానీ వాళ్ళకి మాత్రం అందదు. ఎయిర్ హంగర్ అంటారు దాన్ని. అవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే ఈ హుక్కా వల్ల వచ్చినాయి. వాళ్ళు పీలుస్తున్న ఈ స్మోకు వాళ్ళ ప్రాణం తీస్తుందని, ఎట్టి పరిస్థితుల్లో దాని జోలికి పోకూడదని. హుక్కా బార్స్ అనేవి మోస్ట్లీ ఈ డ్రగ్స్ని అలవాటు చేయడానికి ఉన్నాయి తప్పితే ట్రాన్స్పరెంట్గా మేము ఓన్లీ వెజిటబుల్ ఫ్లేవర్సే వాడతాం అనే బార్స్ నిల్వ జాలవు. ఎందుకంటే అందులో కస్టమర్ రారండి, వాడు సంతోషం ఇంటికి పోతే మళ్ళీ రాడు. అతను మళ్ళీ రావాలంటే డ్రగ్స్ అలవాటు చేయాలి. డ్రగ్స్ అలవాటు చేశారు కాబట్టి వాళ్ళకి రేట్ జరుగుతుంటుంది. రేట్ జరిగినాక నాలుగు రోజులు మూసేస్తారు, మళ్ళీ ఐదో రోజు తెరుస్తుంటారండి. కాబట్టి అసలు హుక్కా అనేది మీకు నిజంగా ఇష్టమైతే, మీకు స్టేటస్ సింబలే అనుకుంటే మీరు ఇంట్లో తయారు చేసుకోండి. మీరు ఏం పెడుతున్నారో, ఏది మండిస్తున్నారో మీరే తెలుసుకోండి, మారకుండా చూసుకోండి. అలా దాన్ని ఎంజాయ్ చేసి తప్పితే absolute hookah is dangerous when you go to a public place.
ఎస్ డాక్టర్ గారు, అయితే మావి బొడ్డు తాడు భద్రపరచడం వల్ల అంటే లాభాలేంటి?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే బిడ్డ పుట్టగానే పేగు బంధం మనకు తెలుసు. తల్లి దగ్గర నుంచి ఒక పేగు ఒక వస్తూ ఉంటుంది, బిడ్డ కనెక్షన్ ఉంటుంది బొడ్డు దగ్గర. దాన్ని కట్ చేసేసి వేరు చేస్తారు, తల్లి బిడ్డను వేరు చేస్తారు, బిడ్డను తీసుకెళ్ళి ఒక ట్రేలో పెడతారు, స్నానం చేపిస్తారు, హ్యాపీగా ఉంటాం. ఆ మిగిలిపోయినటువంటి దాన్ని ప్లాసెంటా అంటాం మేము. మిగిలిన కాడ ప్లాసెంటా. ఆ ప్లాసెంటా మావి అంటాం. అదే ఇంతవరకు తల్లి నుంచి blood ఫ్లో బిడ్డకిచ్చింది. దాని యొక్క మహత్యం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే మనందరికీ మామూలు బ్లడ్ బ్యాంక్ తెలుసు అండి. మన ఏ గ్రూప్ కావాలంటే ఏదో బ్యాంక్కి వెళ్ళిపోతాం, Chiranjeevi blood bank, Lions Club blood bank, మనకు తెలిసిన బ్యాంకు, గవర్నమెంట్ ఉన్నాయి, అన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, అన్ని పెద్ద హాస్పిటల్స్లో ఉన్నాయి. ఎక్కడ తక్కువ అవుతుందని కనుక్కుంటాం. తప్పితే అంతకు మించి ఒక మావి బ్లడ్ బ్యాంక్ ఉంటుందని, ఆ మావిని దాచిపెడతారని, దాని యొక్క స్పెషాలిటీ ఏంటి ఇప్పుడు చూద్దాం. Umbilical cord blood bank అంటే ఏంటి? బొడ్డు, ఉదాహరణకు బొడ్డు బయట కట్ చేసి తీసేశారు, ఇక దాన్ని డస్ట్బిన్లో వేస్తారు, అది వాసన వస్తుంటుంది. పది మంది డెలివరీ అవుతే సాయంత్రం కల్లా అక్కడ ఉండలేము కాబట్టి దాన్ని అంతా ప్యాక్ చేసేసి జాగ్రత్తగా దాన్ని డిస్పోజ్ చేస్తారు. కానీ ఇలా డిస్పోజ్ చేయకుండా దాచుకునే పద్ధతి చెప్తున్నా. అందులో ఏముంటాయి అంటే ప్లూరిపోటెంట్ సెల్స్ ఉంటాయి. మనం ఎట్లా వచ్చాము? తల్లి యొక్క తండ్రి యొక్క జీన్స్ ద్వారా వచ్చాం. ఒక సెల్లోంచి మనం వచ్చాం, కోటాను కోట్ల సెల్గా డివైడ్ అయ్యాం. అదే సెల్లోంచి గుండె ఎట్లా తయారైంది, అదే సెల్లోంచి హార్ట్ ఎట్లా తయారైంది అది చూస్తే ఈ సెల్కి అన్ని రకాల రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది. అది రెడ్ బ్లడ్ సెల్ అంటే రక్త కణంగా మారచ్చు, తెల్ల రక్త కణంగా మారచ్చు, ఎలా కావాలంటే రూపాంతరం చెందొచ్చు. దాన్ని స్టెమ్ సెల్ అంటారండి. ఆ స్టెమ్ సెల్స్ ఎక్కడ చూద్దాం, స్టెమ్ సెల్స్ యొక్క ప్రయోజనం కూడా చూద్దాం. బిడ్డ పుట్టిందండి, చాలా ముద్దుగా ఉంది, సంతోషంగా ఉంది. ఏడవ ఏట తెలిసింది ఆమెకు బ్లడ్ క్యాన్సర్ అని. అమ్మో బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, ఇంకా ప్రాణం పోతుంది అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకు రక్షించడానికి ఉన్నటువంటి సాధనాల్లో umbilical cord blood bank కనుక చేసింటే, ఆమె పుట్టినప్పుడే ఆమె యొక్క మావిని దాచిపెట్టి స్పెషల్ బ్లడ్ బ్యాంక్ కనుక హ్యాండ్ ఓవర్ చేస్తే అందులోంచి సెల్స్ తీసుకొచ్చి ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. అవి తనవే, తన తల్లి నుంచి వచ్చినవి, తను దాంతో పెరిగింది కాబట్టి వాటి మధ్యలో ఎటువంటి రియాక్షన్స్ కానీ రిజెక్షన్ కానీ ఉండదు. కాబట్టి ఈ పసికూన ఏదైతే ఉందో ముక్కుపచ్చలని ఈ పసికూనను రక్షించుకోవాలంటే ముఖ్యంగా ఏ కుటుంబాల్లో అయితే క్యాన్సర్ హిస్టరీ ఉందో, ఒక బిడ్డ చనిపోయిందో, ఏదో గడ్డలు వచ్చింది, మెడ దగ్గర గడ్డ వచ్చింది చనిపోయింది అంటుంటారో, నెక్స్ట్ వాళ్ళకు కూడా రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ కోసం ఏం చేస్తారు, నెక్స్ట్ పిల్లలందరూ కూడా umbilical cord దాచిపెట్టమని చెప్తాం. ఇప్పుడు చూడండి, బిడ్డ పుట్టింది, ఆమెకున్నటువంటి దగ్గర కూడా కట్ చేసేస్తాం మనం, ఒక నాలుగైదు సెంటీమీటర్లు వదిలేస్తాం, కట్ చేసేస్తాం. ఆ తర్వాత ఒక ఇరవై సెంటీమీటర్లు ఉంటుందండి, ఉండి అది ప్లాసెంటా అనే పేరుతో లేక మావి అనే పేరుతో అది పేరు పొందుతుంది. ఇక్కడ చూద్దాం, దాంట్లో సెల్స్ ఉన్నాయండి. umbilical ఆర్టరీస్ రెండు ఉంటాయి, వెయిన్ ఒకటి ఉంటుంది.
ఇది మనం తీసుకున్నాం పారేయకుండా, దాన్ని ఒక ట్రేలో పెట్టి మెల్లగా దాన్ని స్క్వీజ్ చేస్తాం. స్క్వీజ్ చేసినప్పుడు అందులోంచి కొన్ని కొంత రక్తం వస్తుందండి, యాభై నుంచి డెబ్బై ఐదు మిల్లీలీటర్లు వస్తుంది. అది చాలా ప్రెషియస్, ఎందుకంటే అది వదిలేస్తున్నాం మనం, బిడ్డలు బాగున్నారని. కానీ ఎవరికైతే అనీమియా ఉందో, ఎవరికైతే రక్తహీనత అనిపిస్తుందో అలాంటి వారికి ఈ బ్లడ్ను కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఇది వేస్ట్ కాకుండా. కానీ మెజారిటీ ఇది పారేస్తున్నారండి. కానీ దీన్ని స్క్వీజ్ చేసి ఈ కణాలు కనుక దాచుకుంటే ఇవి ఎప్పటికైనా ఆ జీవితం, ఆ బిడ్డ యొక్క జీవితంలో ఎప్పుడైనా పనికొచ్చేది. ఆ బిడ్డే కాదు, ఆమె సిబ్లింగ్స్, అక్క చెల్లెళ్ళు కానీ ఎవరికి ప్రాబ్లం వచ్చినా ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి సెల్స్ కాబట్టి ఇవి స్పెషల్గా దీన్ని ఏం తయారు చేసేది ఏం లేదండి. తల్లి నుంచి వేరు చేయగానే ఇది ట్రేలో వేసుకొని క్లీన్గా దాన్ని స్క్వీజ్ చేసి వచ్చిన లిక్విడ్ని మనం ప్రిజర్వ్ చేసుకొని దాన్ని బ్లడ్ బ్యాంక్లో ఉంచుతున్నాం. ఇవి special blood banks, normal blood banks కావండి. ఎందుకంటే దీనికి కావాల్సినటువంటి టెంపరేచర్ వేరు, ఇది వెంటనే వాడేది కాదు. ఈరోజు మనం ఆ బ్లడ్ బ్యాంక్ ఇస్తే, umbilical cord blood bank ఇస్తే టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అవసరం పడితే తీసుకుంటున్నాం. అంటే అది చాలా మైనస్ డిగ్రీస్లో దాచుతున్నారు. ఇది చూడండి మావిది, దానిలో ఎంత వచ్చింది అంటే సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వచ్చిందండి. ఒక యూనిట్ blood వచ్చింది. ఇది అమృతప్రాయమైంది. ఎవరిని అడగకుండా, ఎవరి దగ్గర ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే అరులు దాచకుండా తన సొంతదే దాచుకున్నారు. పేరెంట్స్ ఏం చేయాలి, ఈ బ్లడ్ బ్యాంక్ మనం పెట్టాలని అనుకుందాం సపోజ్, అనుకుంటే డెలివరీ కంటే వారం రోజుల ముందే ఈ బ్లడ్ బ్యాంక్కి ఇన్ఫామ్ చేయాలండి. ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు డెలివరీ అప్పుడు వస్తారు. వచ్చి కట్ చేయగానే ఈ ప్లాసెంటా తీసుకుంటారు, దానిలో ఉన్న సెల్స్ వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటారు. తర్వాత మెల్లగా వాళ్ళ బ్లడ్ బ్యాంక్ తీసుకెళ్ళిపోతారు. ఈ ఇదేం చేసింది, ఈ కార్డ్ అయితే ఉందో umbilical cord, ఇంతవరకు తల్లి నుంచి రక్త ప్రసరణ బిడ్డకి ఇచ్చింది. అయితే ఈ ఉన్నటువంటి ఈ సెగ్మెంట్లో బిడ్డ నుంచి కట్ చేసింది ఫోర్ సెంటీమీటర్ నుంచి కట్ చేస్తున్నాం. కానీ ఇక్కడ ఇరవై సెంటీమీటర్లు ఉంది. ఆ ఇరవై సెంటీమీటర్ల పైన ఒక డిస్క్ ఉంది, ఒక సైజు, ఒక దోశ అంత సైజులో మావి ఉంటుంది. దాన్ని మెల్లగా స్క్వీజ్ చేసుకుంటే చాలా కణాలు వస్తాయి. ఆ కణాలు కోట్ల రూపాయలు ఇచ్చినా మళ్ళీ మనం తెచ్చుకోలేం, పుట్టినప్పుడు మాత్రమే ఉంటాయి, దాన్ని దాచుకోవాలి. ఇక్కడ చూడండి, దాచిన తర్వాత వాళ్ళు లేబులింగ్ చేస్తారు చక్కగా. ఈ బాక్సులన్నీ కూడా వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద డీప్ ఫ్రీజర్స్ ఉంటాయి కాబట్టి వాటిలోనే పెడతారు. మామూలు బ్లడ్ బ్యాంక్తో కలిసి ఉండదు.